హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. రెండవ కథ కోరని వరం. రచన కొత్తపల్లి రవికుమార్. పెళ్లి జరిగి మూడు వారాలైనా కాకముందే భర్త సాగర్తో కలిసి దేశం కాని దేశంలో అడుగుపెట్టింది సరయు. మేనమామే తన భర్తగా రావడంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. ఇలా తన మెడలో తాళికట్టి కట్టగానే సరయుని అమెరికా తీసుకెళ్లిపోయాడు సాగర్. అమెరికా వెళ్ళిన తర్వాత ఓ నాలుగు రోజులు జాలీగా గడిపి ఆఫీసులో జాయిన్ అయ్యాడు సాగర్. పెళ్లికి సుమారు మూడు నెలలు సెలవు మీద వెళ్ళి తిరిగి వచ్చిన సాగర్కి ఆఫీసులో పని ఒత్తిడి పెరిగింది. పెండింగ్ ప్రాజెక్ట్స్ చాలా పెరిగిపోయాయి. సాగర్ వాటిని తన టీంతో స్టడీ చేస్తూనే సరయుకి మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్నాడు. డియర్, తినడానికి కావలసినవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి, నీకు కావలసినవి తిను. మన టీవీలో తెలుగు ఛానల్స్ కూడా వస్తాయి చూడు. మరీ బోర్ కొడితే మన ఇంటి దగ్గరలోనే వాకింగ్ పార్క్ ఉంది, సరదాగా వెళ్ళాలనిపిస్తే ఇంటికి తాళం వేసి వెళ్ళు. అక్కడ తెలుగువారు చాలామంది పరిచయం అవుతారు. అక్కడికి వెళ్తే నీకు ఇండియాలోనే ఉన్నావన్న ఫీలింగ్ కలుగుతుంది. అలా ఓ నలుగురు తెలుగువారిని కలిస్తే నీకు కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది అని లంచ్ సమయంలో ఫోన్ చేసి చెప్పాడు సాగర్. మావయ్య, నువ్వు ఇప్పుడు రావా, నాకు కొంచెం భయంగా ఉంది అని బేలగా మాట్లాడింది సరయు. అదే డియర్ నేను చెప్పేది, ఇన్నాళ్ళు ఆఫీస్కి సెలవు పెట్టడంతో పని ఒత్తిడి బాగా ఉంది. సాయంత్రం ఆఫీస్ అయిపోగానే ఇలా నీ దగ్గర వాలిపోతాను. ఈలోపు బోర్ అనిపిస్తే ఏదో ఒకటి తిని మన ఇంటి దగ్గర పార్క్కి వెళ్ళు, నీకు కూడా తెలుగు స్నేహితులు దొరుకుతారు. సాయంత్రం నేను రాగానే అలా ఎక్కడికైనా వెళ్దాం, సరేనా అని అన్నాడు సాగర్. పెళ్లికి ముందే ఇక్కడ వాతావరణం, అతని పని ఒత్తిడి గురించి తనకు కూలంకుషంగా చెప్పడంతో అతని మాటలకు సరైన ఫోన్ పెట్టేసింది సరయు. ఫోన్ పెట్టిందే గాని మనసులో ఏదో చిన్న అలజడి రాజ్యం వెళుతుంది. ఫ్రిడ్జ్లో తనకు కావాల్సింది తీసుకుని ఏదో తిన్నాననిపించి ఇంటికి తాళం వేసి సాగర్ చెప్పినట్లు ఇంటి దగ్గరలో ఉన్న పార్కుకి నడిచి వెళ్ళింది. పార్క్లోనికి వెళ్ళి ఒక సిమెంట్ బల్ల మీద కూర్చుంది. పచ్చని బయ్యర్లతో రకరకాల పూల మొక్కలతో చాలా అందంగా ఉంది ఆ పార్కు. ఆ పార్కు అందానికి తోడైనట్టి ప్రకృతి కూడా వంతపాడుతుంది. మేఘం ఆ పార్కు అందానికి ముగ్ధురాలై తన అభిమానాన్ని చాటుకుంది. వర్షించటం ద్వారా తన కానుకను అందజేసింది. చిన్న చిన్న తుంపరులుగా చినుకులు పడుతున్నాయి. ఆ చినుకులను ఛేదిస్తూ తనకు ఎదురుగా కొంత దూరంలో ఆడుకుంటున్న అక్కా చెల్లెళ్ళ మీదకి తన దృష్టి మళ్ళింది. ఆ అక్కా చెల్లెలిద్దరి మధ్య రెండేళ్లు కూడా తేడా ఉండదు. కానీ ఒకరికొకరు మంచి స్నేహితుల్లా ఆడుకుంటున్నారు. వారిని మధ్య మధ్యలో గమనిస్తూ జాగ్రత్తలు చెబుతుంది వాళ్ళమ్మ. ఇదంతా చూస్తున్న సరయుకి మనసు ఒక్కసారిగా తన ఇంటివైపు, తన అక్క అమ్మ వైపు మళ్ళాయి. చూపులు మరలిన మరుక్షణం తన అమ్మకి కాల్ చేసింది.
హలో అమ్మా అంది సరయు వాళ్ళమ్మ ఫోన్ ఎత్తగానే. హా చెప్పమ్మా బంగారం, ఎలా ఉన్నావు అని అడిగింది కౌసల్య. అమ్మా నాకు కొంచెం బెంగగా ఉందమ్మా అని బేలగా అంది సరయు. ఆ ఊరు ఆ దేశం కొత్త కదమ్మా, అలవాటైతే అన్నీ బాగుంటాయి. అప్పుడు మేము ఇండియా రమ్మని ఎన్నిసార్లు అడిగినా రావు అని నవ్వుతూ నచ్చజెప్పింది కౌసల్య. అది కాదమ్మా, నాకు అక్క బాగా గుర్తొస్తుంది. ఇప్పుడు అది ఏం చేస్తుందో ఎక్కడుందో అని దాని ఊసులే నాకు గుర్తుకొస్తున్నాయి. అది చాలా అమాయకురాలమ్మా. దాని అదృష్టాన్ని నేను లాక్కున్నానన్న ఫీలింగ్ నా మదిని మరీ మరీ తొలిచేస్తుంది. ప్రతి క్షణం ఆ తలుపే నా మెదడుని మొద్దు బారేటట్టు చేస్తుంది. ఎంత కాదనుకున్నా ఆ ఆలోచనలే నన్ను నన్నుగా ఉండనీయట్లేదు అని చెప్పింది సరయు. ఇప్పుడు నువ్వు హాయిగా పెళ్లి చేసుకుని భర్తతో ఉంటున్నావు. కొత్తగా పెళ్ళైన దానివి, ఇక ఏ ఆలోచనలు రానీయకు. నువ్వు మీ అక్క గురించి ఆలోచిస్తున్నావు అంటే సాగర్ కూడా ఫీల్ అవుతాడు. నా తమ్ముడని చెప్పడం కాదు కానీ వాడంత మంచివాడు ఎవరూ లేరు. నీ కాళ్ళు కందకుండా నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఇక ఏమీ ఆలోచించకు అని చెప్పింది కౌసల్య. అదేనమ్మా నేననేది, ఇంత మంచి లైఫ్ని నాకు వదిలి వెళ్ళిపోయిందనే నా బాధ అని సరయు అంటుండగానే, ఇక మీ అక్క ప్రస్తావన తీసుకురాకు, తీసుకొస్తే నా మీద ఒట్టు అని కోపంగా ఫోన్ పెట్టేసింది కౌసల్య. తనకే తెలుసు ఇక అక్క గురించి ఆలోచించి ప్రయోజనం లేదని. కానీ అలా ఆలోచించకుండా ఉండలేకపోతుంది. పార్కులో ఆడుకుంటున్న ఆ అక్కా చెల్లెళ్లను చూస్తూ తన అక్కను తలుచుకుంటూ గతంలోకి తన తలుపును మోసుకెళ్తుంది సరయు. ఆ రోజు రాజమండ్రిలోని శ్రీరామ కాలేజీ ప్రాంగణమంతా చాలా కోలాహలంగా ఉంది. పచ్చని మామిడి తోరణాలతో, చామంతుల దండలతో కాలేజీని విద్యార్థులందరూ ముస్తాబు చేశారు. రంగురంగుల పువ్వులతో, జిగేల్మనే చమ్కీలతో సభ జరిగే వేదికను సుందరంగా డెకరేషన్ చేశారు. సభ ప్రారంభమైంది. జ్యోతి ప్రజ్వలన వందే మాతరం పాడిన తర్వాత శ్రీరామ కాలేజ్ ప్రిన్సిపల్ రవికుమార్ మాట్లాడటం మొదలుపెట్టాడు. ప్రతి ఏడాది అత్యుత్తమ మార్కులు, ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు ఇస్తున్నట్లే ఈ ఏడాది కూడా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేస్తున్నాము. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కాలేజీ ఫౌండర్ మరియు మా నాన్నగారైన గోపాలకృష్ణ గారిని ఈ బహుమతులను అందజేయవలసిందిగా కోరుతున్నాను అని ఎంసెట్, జేఈఈ, నీట్, ఇంటర్ ద్వితీయ సంవత్సర పరీక్షల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన వారికి బహుమతులు అందజేశారు. ఇప్పుడు ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షల్లో ఇప్పటి వరకు ఏ ఏడాది ఎవరూ సాధించని అత్యుత్తమ మార్కులు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో స్టేట్ ర్యాంక్ సాధించి మన కాలేజీ పేరును నలుమూలలకు వ్యాప్తి చేసిన మన కాలేజీ స్టూడెంట్ కావేరికి స్పెషల్ ప్రైజ్గా గోల్డ్ మెడల్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. కావేరీ తల్లిదండ్రులను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను అని రవికుమార్ ఆహ్వానించాడు.
తల్లిదండ్రుల సమక్షంలో అందరూ కరతాళ ధ్వనులు చేస్తుండగా ఆ గోల్డ్ మెడల్ని అందుకుంది కావేరి. అతిథులు, వక్తలు అందరూ కావేరి ప్రతిభను మెచ్చుకుని భవిష్యత్తులో ఇంకా అత్యుత్తమ ఫలితాలను సాధించాలని ఆశీర్వదించారు. ఇప్పుడు కావేరి తల్లిదండ్రులను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అని రవికుమార్ మైక్ని కావేరి తల్లిదండ్రులకు అందజేశాడు. మాది రాజమండ్రి పక్క ఊరు. ఆ ఊళ్ళో ఎన్నో ప్రైవేట్, కార్పొరేట్ కాలేజీలు ఉండగా మేము కావేరిని ఈ కాలేజీలో చేర్చడానికి ముందు బాగా ఆలోచించాం. ఈ కాలేజీ ప్రిన్సిపాల్ రవికుమార్ గారితో మాట్లాడిన తర్వాత మేము ఈ కాలేజీలోనే చేర్చుదామని నిర్ణయించాం. ప్రిన్సిపాల్ గారి మాట తీరు, విద్యార్థుల పట్ల ఆయనకున్న ఒక క్లారిటీ, వారికి ఆయన ఇచ్చే ప్రోత్సాహం, లెక్చరర్లతో ఆయనకున్న స్నేహభావం, ఈ కాలేజీని అన్ని రకాలుగా నడిపించే తీరు మాకు బాగా నచ్చాయి. చదువు కన్నా ముందు క్రమశిక్షణకు ఆయన ఇచ్చే ప్రాధాన్యత నచ్చింది. విద్యార్థులందరినీ ఆయన పిల్లలుగా చూడటం నచ్చింది. విద్యార్థులలో ఉన్న ప్రతిభను వెలికితీసే పద్ధతి నచ్చింది. అందుకే మా అమ్మాయిని ఈ కాలేజీలో చేర్చాము. మేము ఆశించిన దానికన్నా ఎంతో మిన్నగా మా అమ్మాయి చదివింది. దానికి తార్కాణమే ఈ మార్కులు. అందుకు కారణం ఈ కాలేజీ, ఈ కాలేజీ యాజమాన్యం, ప్రత్యేకంగా ప్రిన్సిపల్ రవికుమార్ గారి ప్రోత్సాహం. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందుకే మా రెండవ అమ్మాయి సరయుని కూడా ఈ ఏడాది ఈ కాలేజీలోనే చేర్చాము అని కావేరీ తల్లిదండ్రులు మాట్లాడిన వెంటనే సభాస్థలిలో ఉన్న విద్యార్థులు వారి తల్లిదండ్రుల కరతాళ ధ్వనులతో ఆ ప్రాంగణమంతా మారుమోగిపోయింది. కావేరీతో పాటు వారి తల్లిదండ్రులను సత్కరించారు. సభ అయిపోయిన తర్వాత ప్రిన్సిపల్ రవికుమార్ని కలిసి మరలా ఆయన ఆశీర్వాదం తీసుకుని తమ తల్లిదండ్రులతో ఇంటికి చేరారు కావేరి, సరయులు. అందరి ముందు గోల్డ్ మెడల్ను అందుకున్న వలన, కాలేజీ యాజమాన్యం ప్రోత్సాహం వలన ఆ ఏడాది పరీక్షలకు బాగా ప్రిపేర్ అయ్యారు కావేరి, సరయులు. ఈ సంవత్సర కాలంలో వాళ్ళ తల్లిదండ్రుల ఫోన్ల ద్వారా ప్రత్యక్షంగా పేరెంట్స్ మీటింగుల్లో రవికుమార్ను కలిసి వీళ్ళ చదువులు ఎలా సాగుతున్నాయని ఎప్పటికప్పుడు కనుక్కునేవారు. అంతా సవ్యంగా సాగుతుందని తెలిసి ఆనందపడేవారు. మరలా పరీక్షల కాలం వచ్చింది. ఇద్దరు పరీక్షలు బాగా రాశారు. పరీక్షలు అవగానే ఆ కాలేజీలోనే ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంది కావేరి. ఈలోగా ఇంటర్ పరీక్షల ఫలితాలు వచ్చాయి. కావేరికి వెయ్యికి తొమ్మిది వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయి. మరలా స్టేట్ ర్యాంక్ వచ్చింది. సరయుకి ఇంటర్ ప్రథమ పరీక్షల్లో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయి. ఇంత మంచి మార్కులు సంపాదించినందుకు వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి సత్కరించారు కాలేజీ యాజమాన్యం. వాళ్ళ కూతుళ్ల ప్రతిభకు పొంగిపోయారు ఆ తల్లిదండ్రులిద్దరూ. కావేరి ఈ మార్కుల ప్రోత్సాహంతో మరింత కష్టపడి ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంది. తన ప్రాక్టీస్, ఇంటర్నల్ పరీక్షల్లో తనకు వచ్చే మార్కులతో ఈసారి ఎంసెట్లో కావేరి ఖచ్చితంగా పదిలోపు ర్యాంకును సాధిస్తుందని రవికుమార్తో సహా అందరూ ఆశిస్తున్నారు. ఇక ఎంసెట్కి పది రోజులే సమయం ఉంది. కావేరీని పిలిచి తన కాన్ఫిడెన్స్ని అంచనా వేశాడు రవికుమార్. తను చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి సిద్ధంగా ఉందని తెలుసుకుని ఎంతో ఆనందపడ్డాడు.
ఎప్పటిలాగే ఆ రోజు కూడా కాలేజీ అయిపోయిన తర్వాత ఎనిమిది గంటలకు ఇంటికి చేరాడు రవికుమార్. ఇంటికి వెళ్ళిన ఓ అరగంట తర్వాత అతని ఫోన్ మోగింది. మా అమ్మాయి కావేరి ఇంకా ఇంటికి రాలేదు, మీరేమైనా స్పెషల్ క్లాస్ పెట్టారా సార్ అని అడిగింది కావేరి అమ్మ కౌసల్య. స్పెషల్ క్లాస్ ఏమీ పెట్టలేదండి, ఉంటే ముందే మీకు ఇన్ఫార్మ్ చేసేవాళ్ళం కదా. పిల్లలందరినీ ఆరు గంటలకే వదిలేశాము, కంగారు పడకండి, కావేరి ఎవరైనా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిందేమో, ఒక్కసారి తన ఫ్రెండ్స్కి కాల్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రవికుమార్. ఆ తర్వాత గంట గంటకి ఫోన్ రావటం, తమ కూతురు రాలేదనడంతో రవికుమార్కి కూడా కంగారు వచ్చింది. తనకు తెలిసిన కావేరీ స్నేహితురాలందరికీ కాల్ చేశాడు. అన్ని చోట్ల నుండి ఒకటే సమాధానం వచ్చింది, ఎవరికీ తెలియదని. కావేరీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి కంగారు పడవద్దని చెప్పాడు. ఆ రోజు ఎలా గడిచిందో తెలీదు. తెల్లవారింది. కంగారు కంగారుగా కాలేజీకి వెళ్ళాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికి కావేరీ తల్లిదండ్రులు వచ్చారు. వారితో పాటు వాళ్ళ ఊరి జనం ఓ యాభై మందికి పైగా వచ్చారు. అందరూ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. కొంతమంది అయితే కాలేజీ ఫర్నిచర్ను ధ్వంసం చేస్తున్నారు. రవికుమార్ ఎందరికో మెల్లగా చెబుదామని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఎవరూ కూడా వినే పరిస్థితుల్లో లేరు. అందులో ఒక అతను కౌసల్య అన్నయ్య వీరబాబు ఆవేశంతో ఊగిపోతూ రవికుమార్ గుండెల మీద కొట్టాడు. రవికుమార్ అంత దూరాన పడ్డాడు. కాలేజీ స్టాఫ్ అందరూ వచ్చి ఆయన లేపి కుర్చీలో కూర్చోబెట్టారు. మంచినీళ్లు తెచ్చి ఇచ్చారు. మంచినీళ్లు తాగి కొంచెం రిలాక్స్ అయ్యాడు రవికుమార్. కావేరి తరపున వచ్చిన వారందరూ కాలేజీదే తప్పంటూ గొడవ గొడవ చేస్తున్నారు. ఈ గొడవని ఏమీ పట్టించుకోకుండా రవికుమార్ చాలా కూల్గా ఫోన్ అందుకున్నాడు. రాజేష్, ఎక్కడున్నావు? ఒకసారి మా కాలేజీకి రాగలవా అని అడిగాడు. ఏమైంది సార్ అని అడిగాడు రాజేష్. ఇది ఫోన్లో చెప్పే విషయం కాదు, అర్జెంటుగా ఒక్కసారి రా ప్లీజ్ అని ఆజ్ఞతో కూడిన రిక్వెస్ట్ చేశాడు రవికుమార్. అయ్యో అదేంటి సార్ అలా అంటారు, మీరు రమ్మంటే క్షణాల్లో వస్తాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ పెట్టేసి బయలుదేరాడు రాజేష్. రాజేష్ రాగానే అందరికీ పరిచయం చేశాడు రవికుమార్. ఈయన పేరు రాజేష్, ఈ కాలేజీ పూర్వ విద్యార్థి, నా ఫేవరెట్ స్టూడెంట్. ఇప్పుడు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. మీ అమ్మాయి గురించి గోప్యంగా రహస్యాలు రాబడటానికి ఇతను తప్పక సహాయపడతాడు. మీరు కూడా సహకరిస్తే అమ్మాయి ఎక్కడుందో కనిపెట్టవచ్చు. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం జరగాల్సిందేమిటో చూడడం. ఆందోళనలతో అది సాధ్యం కాదు. ఆలోచించండి. నా ఛాంబర్లో మీరు తప్ప మిగతా ఎవరూ ఉండకుండా ఉంటే బాగుంటుంది అని కావేరీ తల్లిదండ్రులతో అన్నాడు. వాళ్ళు కూడా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అందరినీ బయటికి పంపారు. ఇప్పుడు ప్రిన్సిపల్ ఛాంబర్లో రవికుమార్తో పాటు రాజేష్, కావేరీ తల్లిదండ్రులు మాత్రమే ఉన్నారు. రాజేష్కి జరిగిందంతా వివరించాడు రవికుమార్. సార్, ఆ అమ్మాయి పర్సనల్ ఫోన్ నెంబర్ ఉందా అని అడిగాడు రాజేష్. వెంటనే కావేరీ పర్సనల్ నెంబర్ ఇచ్చారు వాళ్ళు.
కంప్యూటర్లో తన పర్సనల్ అకౌంట్లో లాగిన్ అయ్యి ఆ అమ్మాయి నంబర్ కొట్టి ఓ అరగంట పాటు సిస్టంలో ఏదో వెతికాడు. అరగంట తర్వాత ఇంకొక నెంబర్ చెప్పి ఆ నెంబర్ ఎవరిదో చెప్పగలరా అని రవికుమార్ని కావేరి తల్లిదండ్రులను అడిగాడు. ఆ నెంబర్ని అందరూ తమ ఫోన్లో చెక్ చేశారు. అది మా కాలేజీలో పనిచేసే కెమిస్ట్రీ అసిస్టెంట్ లెక్చరర్ అనిల్ది అని బదులిచ్చాడు రవికుమార్. ఓకే సార్, కావేరికి అతనికి మధ్య లవ్ అఫేర్ ఉంది సార్, ఆ అమ్మాయి అతనితో పారిపోయింది చెప్పాడు రాజేష్. ఏంటి సార్ మీరు మాట్లాడేది? మా అమ్మాయి ఎలాంటిదో ప్రిన్సిపల్ గారిని అడగండి. మా అమ్మాయి చచ్చినా ఆ పని చేయదు. ఈ కేసును వదిలించుకుందామని మీరు ప్రిన్సిపల్ గారిని కాపాడదామని మా అమ్మాయి మీద అభాండాలు వేస్తున్నారా? ఏం ఆధారాలున్నాయని మీరు అలా మాట్లాడుతున్నారు అని ఆవేశంతో ఊగిపోతూ అడిగింది కౌసల్య. మీరు ఆవేశపడకండి మేడం. ఆవేశపడితే నిజాలు అబద్ధాలు కావు, అబద్ధాలు నిజాలు కాలేవు. శాంతంగా వినండి. మీ అమ్మాయి అతనితో ఎంత ప్రేమరాయబారం నడిపిందో చూడండి అని నూట నలభై ఆరు పేజీలు ప్రింట్ తీసిచ్చాడు. అది ఓ ఆరేడు నెలలుగా ఇద్దరి మధ్య Facebook లో జరిగిన చాటింగ్. అంతా చదివితే తెలిసింది వాళ్ళిద్దరికీ తమ కూతురు అతనితో ఎంత లోతు ప్రేమలో కూరుకుని పోయిందో. ఇదంతా బయట నుండి అద్దాల్లోంచి గమనిస్తున్న వీరబాబు ఆవేశంగా లోపలికి వచ్చి, అసలు అతను పరిచయం అయింది ఈ కాలేజీలోనే, తప్పంతా మీ కాలేజీదే, దీనికి మీ కాలేజీయే బాధ్యత వహించాలి అని ఏవేవో మాట్లాడుతున్నాడు. చూడు మిస్టర్, నేను కూడా ఇదే కాలేజీలో చదువుకున్నాను. బాగా చదువుకుని మంచి ఉన్నత స్థానంలో ఉన్నాను. మీ అమ్మాయి అతనితో ప్రేమ రాయబారం నడిపింది ఈ కాలేజీలో కాదు, ఇంట్లో అని రాజేష్ అనేటప్పటికీ అందరూ తెల్లబోయారు. మీరంటున్నది నిజం కాదు సార్. మా అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత పడుకునేంతవరకు చదువుకునేది తప్ప ఫోన్ ముట్టుకునేది కాదు అని అంది కౌసల్య. అదే మేడం నేను చెప్పేది, మీరందరూ పడుకున్న తర్వాత ఫోన్ ముట్టుకునేది. ఆ చాటింగ్ చూడండి, ఆ చాటింగ్ జరిగిన టైం అంతా రాత్రి పన్నెండు గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల లోపు ఉంది, బాగా చూడండి అని మార్కర్తో ఆ టైమింగ్స్ని మార్క్ చేసి చూపించాడు. ఆ మార్కింగ్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అవన్నీ చూసి ఏడుస్తూ, సార్ ఇప్పుడేం చేద్దాం అని అడిగింది కౌసల్య. మీరు కంగారు పడకండి, కావేరి మీ అమ్మాయి కాదు, మా అమ్మాయి. చివరి చాటింగ్లో ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోయే ప్లాన్ చేస్తుంటారు, వెళ్ళిపోయి ఉంటారు కూడా. ఇద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయి. మనం వాళ్ళిద్దరి ఫోన్లతో ట్రేసింగ్ చేయటం కూడా కష్టం. ముందు మనం పోలీసులను ఆశ్రయిద్దాం అని అన్నాడు రవికుమార్. సార్ చెప్పింది కరెక్ట్, ముందు పోలీసుల దగ్గరికి వెళ్ళండి, తర్వాత వాళ్ళు చెప్పినట్లు చేయండి అని సలహా చెప్పి, సార్ ఇక మీద ఏ అవసరమైనా పిలవండి, నా వంతు సహాయం చేస్తాను అని రవికుమార్ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోయాడు రాజేష్. అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసుని దర్యాప్తుకు తీసుకున్నారు. కాలేజీ తరపున రవికుమార్ దగ్గర, పేరెంట్స్ తరపున కావేరీ తల్లిదండ్రుల దగ్గర కావేరీ మిస్ అయిందని మిస్సింగ్ లెటర్స్ తీసుకున్నారు. సార్, మీ కాలేజీ రికార్డ్స్లో అతని పర్మనెంట్ అడ్రస్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు ఎస్ఐ నీరజ్. హా ఉంటాయి సార్, మా కాలేజీలో జాయిన్ చేసుకునే ముందు తప్పనిసరిగా బయోడేటా ఫిలప్ చేయిస్తాము, అలాగే ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకుంటాము, ఇప్పుడే తెప్పిస్తాను అని ఆ వివరాలు తెప్పించి నీరజ్కి అందజేశాడు రవికుమార్.
గుడ్. ఆధార్ కార్డ్ ఆధారంగా అతని అడ్రస్ అరకు దగ్గరలోని ఓ చిన్న ఊరు. ఈ అడ్రస్కి వెళ్లే ముందు అక్కడ ఎవరు ఉంటే వాళ్ళను అరెస్ట్ చేసి తీసుకొస్తాం. ఆ తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అని చెప్పి నలుగురు కానిస్టేబుళ్లతో కారులో అరకు బయలుదేరాడు నీరజ్. తర్వాత రోజు తెల్లవారగానే నీరజ్ నుండి ఫోన్ వచ్చింది. అందరం పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఇదిగోండి వీళ్ళు అనిల్ తల్లిదండ్రులు. వీరిది అరకు పక్కన కురిడి అనే కుగ్రామం. వీళ్ళు అక్కడ రోజు కూలీలుగా పనిచేస్తున్నారు. ఒక చిన్న గుడిసెలో కాపురం ఉంటున్నారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చాం అని అందరికీ చూపించాడు నీరజ్. వాళ్ళని చూస్తే చాలా అమాయకులుగా ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వెళ్ళి దండం పెట్టి జరిగిందంతా చెప్పాడు రవికుమార్. కావేరి తల్లిదండ్రులు కూడా వారికి నమస్కరించి మాట్లాడారు. అమ్మా, అయ్యా, మా కావేరి ఏమీ తెలియని పసిపిల్ల. మీ వాడు ప్రేమ పేరు చెప్పి మా అమ్మాయిని లోబర్చుకున్నాడు. నా తమ్ముడితో ఇంకొక రెండు నెలల్లో పెళ్లి కూడా నిశ్చయించుకున్నాము. వాళ్ళు ఎక్కడున్నారో చెప్పి పుణ్యం కట్టుకోండి అని ప్రాధేయపడింది కౌసల్య. ఇదంతా విని అందరి వైపు తిరిగి, బాబయ్య, మా అనిల్ గాడు కసుబంటోడు కాదు బాబా. ఏదో చిన్నప్పటి కాడి నుండి బాగా చదువుకుంటున్నాడు కదా అని ఏదో చదివిచ్చినాం. విశాఖపట్నం యూనివర్సిటీలో చదువుకు సీటు వచ్చినది, మీరేమీ కట్టక్కర్లేదు, అన్నీ ఫ్రీనే అంటే అక్కడ చదివించినాం. ఆ తర్వాత ఉద్యోగం అంటే సరేనన్నాం. ఆడి కాళ్ళ మీద ఆడి నిలబడతా ఉంటే ఎంతో సంబరపడిపోనాం బాబయ్య. కానీ ఇసువంటి పని చేస్తాడనుకోలేదు. నిజంగా ఇప్పుడు ఆడు ఏడండినాడో నాకైతే ఎరకలేదు అని అన్నాడు అనిల్ తండ్రి దానయ్య. సరే సరే, ఈ మాటలకేం గాని ముందు వీళ్ళిద్దరినీ సెల్లో వెయ్యండి అని కానిస్టేబుల్కు ఆర్డర్ వేశాడు నీరజ్. అనవసరంగా అమాయకులను అరెస్ట్ చేశారనిపించినా నిజం బయటకు రావాలి అంటే తప్పదు అని అనుకున్నాడు రవికుమార్. సాయంత్రానికి అనిల్ నుండి కావేరీ తల్లిదండ్రులకు ఫోన్ వచ్చింది. తప్పు చేసింది నేను. నా గురించి అభం శుభం తెలియని నా తల్లిదండ్రులను అరెస్ట్ చేయడం తప్పు. ఇప్పుడే మీ అమ్మాయిని తీసుకుని వస్తున్నాను అని అనిల్ నుండి ఫోన్. అందరం ఆ ఫోన్తో కొంత ఉపశమనం పొందాము. సాయంత్రానికి అనిల్ కావేరితో పాటు స్టేషన్కు వచ్చాడు. కావేరి బంధుగణం అంతా వాళ్ళిద్దరినీ కొట్టడానికి ముందుకెళ్లారు. వారందరినీ వారించి ఎస్ఐ రూంలోనికి తీసుకుని వచ్చారు పోలీసులందరూ. అప్పటికే ఆ రూంలో రవికుమార్, కౌసల్య దంపతులు ఉన్నారు. వారిని చూసి, చూడు మిస్టర్, నువ్వు చేసింది చాలా తప్పు. ఒక కాలేజీలో చదువుతున్న అమ్మాయిని ఇలా లేపుకెళ్ళిపోవటం చట్టరీత్యా నేరం. పైగా ఆ అమ్మాయి మైనర్ కూడా అని గట్టిగా అడిగాడు నీరజ్. ఆ అమ్మాయి మైనరో కాదో ఆ అమ్మాయిని అడగండి అన్నాడు అనిల్. కావేరి తన బర్త్ సర్టిఫికేట్ జిరాక్స్ని చూపించింది. ఆ అమ్మాయి వారం క్రితమే మేజర్ ఆ సర్టిఫికేట్ ఆధారంగా. పైగా అప్పటికి అనిల్ ఆ అమ్మాయి మెడలో కట్టిన మంగళసూత్రం కూడా చూపించింది. ఇవన్నీ చూశాక నీరజ్ ఏమీ చేయలేక రవికుమార్ని కావేరీ తల్లిదండ్రులను వేరే రూంలోకి తీసుకెళ్లాడు.
చూడండి, ఇది చాలా ప్లాన్గా చేశారు. ఈ కేసులో నేనేమీ ఇంకా సాయం చేయలేను. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పుడు మేజర్. మీరే ఇప్పుడు ఏ గొడవలు చేయకుండా అతన్ని అల్లుడుగా స్వీకరించి దగ్గరకు తీసుకుంటే అందరికీ మంచిది. ఈ కేసును ఇంకా లాగినా ఏం ప్రయోజనం ఉండదు అని హితవు చెప్పాడు నీరజ్. అందరూ చేసేదేమీ లేక అనిల్ కావేరి పెళ్లిని అంగీకరించారు. కానీ రవికుమార్ అందరినీ ఉద్దేశించి, మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను పర్సనల్గా కావేరితో మాట్లాడాలి అని అడిగాడు. అందుకు అనిల్ ఒప్పుకోలేదు. చేసేదేమీ లేక కేసులు కొట్టేసి కావేరి అనిలను వాళ్ళ తల్లిదండ్రులను పంపించి వేశాడు నీరజ్. ఇది జరిగి సుమారు ఒక సంవత్సరం జరిగిన తరువాత రవికుమార్ కావేరి అడ్రస్ కనుక్కుని కురిడి గ్రామానికి వెళ్ళాడు. కావేరి ఇంటికి వెళ్ళి కావేరి కావేరి అని పిలిచాడు. తన గుడిసెలోంచి ఒంటి మీద బట్టలు లేని ఒక నెలల పిల్లాడిని చంకనెక్కించుకుని ఆ గుడిసెలోంచి బయటకు వచ్చింది కావేరి. పాలిపోయిన ముఖంతో చిక్కిన శరీరంతో ఉన్న కావేరిని చూసి, ఏంటమ్మా ఇదంతా, ఇలా ఉన్నావేమిటమ్మా, ఆ రోజు ఎందుకు అలా చేశావు అని అడిగాడు రవికుమార్. సార్, నన్ను క్షమించండి, నేను అతని మాయలో పడిపోయాను. నన్ను తీసుకెళ్లిన తర్వాత తెలిసింది నిజమంతా. అతను ఇలాంటి ఇంటి నుంచి వచ్చాడని కూడా తెలియదు. ఇప్పుడు నేను కూడా కూలికే వెళ్తున్నాను. అతని మీద కోపంతో ఒకరోజు ఇలా ఎందుకు చేశావని అతన్ని నిలదీశాను. అతను మీ మీద కోపంతోనే ఇదంతా చేశాడట. ఇంతకుముందు మీరు అతన్ని సబ్జెక్టు విషయంలో ఏదో మందలిచ్చారట. అతను అది సీరియస్గా తీసుకుని మీ మీద పగతో ఈ సంస్థను నాశనం చేయాలని నన్ను తెలివిగా ట్రాప్ చేశాడట. నన్ను క్షమించండి సార్, ఇవేమీ తెలియకుండా అతని ప్రేమలో పడిపోయాను. ఇప్పుడు నేను అటూ వెళ్ళలేను, ఇటూ వెళ్ళలేను. మీరే అంటుంటారు కదా సార్, కావేరి నా కూతురని. అదే నిజమనుకుని మీ సహృదయంతో నన్ను క్షమించండి సార్ అని రవికుమార్ కాళ్ళ మీద పడింది కావేరి. అది కాదమ్మా, నా ఆవేదనంతా అనిల్ జీతం నెలకు ఆరు వేలు, మీ మావయ్య జీతం నెలకు ఆరు లక్షలు. నీ జీవితం ఎటు మలుపు తిరగబోతుందో తెలుస్తుందా అని అడిగాడు రవికుమార్. సార్, నేను పుట్టినప్పటి నుండి మా మావయ్యకే నన్ను పెళ్ళామనుకుని అందరూ అనుకుంటున్నారు. అలాగే పెరిగాం కూడా. కానీ మధ్యలో ఈ ప్రేమ అనే బలహీన వస్తువుకి నేను ఎందుకు ఆకర్షితురాలనయ్యానో నాకే అర్థం కావట్లేదు సార్. నా జీవితం అందరికీ ఒక గుణపాఠం కావాలి. చదువుకునే వయసులో ప్రేమ అనే రెండక్షరాలకు బలైతే జీవితం ఎంత దుర్భరమవుతుందో అందరికీ తెలియాలి. తెలిసి తెలియని వయసులో ప్రేమ అనే బలహీనతకు లొంగితే ఉజ్వల భవితకు, తల్లిదండ్రులకు ఎలా దూరం అవ్వచ్చో నాకదే పెద్ద ఉదాహరణ. అదృష్టం తలుపు తట్టి నా దగ్గరికి వస్తానన్నా దురదృష్టాన్ని వేరే గుమ్మం ద్వారా నా జీవితంలోకి స్వాగతించిన అజ్ఞానురాలిని అని రవికుమార్ కాళ్ళ మీద పడి తన కన్నీళ్లతో అతని పాదాలకు అభిషేకం చేసింది. అతను ఇదంతా చూడలేక ఒక రెండు వేల రూపాయల నోట్ల కట్టను కావేరి చేతిలో ఉంచాడు. సరే ఏంటిది అని అడిగింది కావేరి. ఇది కాదనకమ్మా, ఒక కూతురికి ఒక తండ్రి తన కూతురికి ఇస్తున్నది అనుకో, పిల్లాడికి మంచి బట్టలు కొను అని ఒకసారి మనసారా కావేరిని దీవించి కన్నీళ్లతోనే వెనుదిరిగాడు రవికుమార్.
ఇది జరిగి ఆరు నెలలైంది. ఒకరోజు కావేరి తల్లి కౌసల్య తన అన్న వీరబాబుని తీసుకుని శుభలేఖలతో రవికుమార్ ఇంటికి వచ్చింది. ముందు మేము కాలేజీకి వెళ్ళాం సార్, మీరు కాలేజీ ఎవరికో అమ్మేశారట, అక్కడున్న వారు మీ అడ్రస్ ఇచ్చారు, ఇక్కడికి వచ్చాం అని రవికుమార్తో అంది కౌసల్య. అవునమ్మా, ఆ రోజు కావేరీ విషయంలో ఆ సంఘటన జరిగిన తరువాత ఆ కాలేజీని అమ్మేశాను. నేను కాలేజీ పెట్టి తప్పు చేశానన్న ఆవేదన నా మనసుకు కలవరపెట్టింది. ఇదిగో ఇక నా జీవితాన్ని ఇలా గడుపుతున్నాను అని తన ఇంటి వద్ద పెట్టుకున్న చిన్న ట్యూషన్ సెంటర్ని చూపించాడు. కావేరీ చేసిన తప్పుకు మీరేం చేస్తారు సార్? కావేరీని సొంత కూతురి కన్నా బాగా చూసుకున్నారు, అది నాకు కూడా బాగా తెలుసు. మీరింకా దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. ఇదిగోండి శుభలేఖ, నా తమ్ముణ్ణి సరయుకిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించుకున్నాము. మీరు పెళ్లికి తప్పక రావాలి. మీరొచ్చి ఆశీర్వదిస్తేనే పెళ్లి చేసుకుంటానని సరయు మరీ మరీ చెప్పమంది అని చెప్పి కార్డిచ్చింది కౌసల్య. నవ్వుతూ కార్డు తీసుకున్నాడు రవికుమార్. అందరి ఆశీర్వాదంతో, ముఖ్యంగా రవికుమార్ గారి ఆశీర్వాదంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. ఏంటి మేడం గారు ఒంటరిగా ఆలోచనలో పడ్డారు? పార్కులో ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, పతి వచ్చిన సంగతి కూడా మర్చిపోయినట్టున్నారు అని సరయు మెడ చుట్టూ చేతులు వేసి అడిగాడు ఆఫీస్ నుండి అప్పుడే వచ్చిన సాగర్. ఏం లేదు మావయ్య, గతం, అక్క, తన జీవితం గుర్తుకు వచ్చాయి అంది సరయు. సరయు, ఒకటి చెప్పనా? ఏ నది నీరు ఎప్పుడు ఏ సాగరంలో కలుస్తుందో ఎవరు చెప్పగలరు? ఈ సాగరంలో కావేరీ నది కలవలేదు, సరయు నది కలిసింది. నీకు నాకు పెళ్లి జరగాలని రాసింది, జరిగింది. ఇది నీవు కోరని వరమో లేక ఆ దేవుడే కోరి ఇచ్చిన వరమో తెలీదు. కానీ మిగతా విషయాలు ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఉన్న ఈ కొద్ది జీవితాన్ని సరదాగా నాతో ఎంజాయ్ చేయి, సరేనా అని వంగి నమస్కరిస్తూ ప్రాధేయపడినట్టు అడిగాడు సాగర్. అతను అంత ప్రేమగా తన జీవితంలోకి స్వాగతించిన తన మావయ్యని మనసారా గుండెలకు హత్తుకుని మురిసిపోయింది సరయు.